ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ పుట్టినరోజు సందర్భంగా పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని ఆకారపు విజయకుమారి అన్నారు. గురువారం బీజేపీ ఎస్సీ మోర్చా మహిళా నాయకురాలు ఆకారపు విజయకుమారి, టీడీపీ నాయకులు మల్లెపు సురేష్ ఆధ్వర్యంలో శ్రీరామ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్, పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అడ్డూరి శ్రీరామ్ హాజరై కేక్ కటింగ్, చీరల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అవారు బుల్లబ్బాయి, చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అడ్డూరి శ్రీరామ్ బీజేపీకి తన వంతుగా ఎంతో అభివృద్ధికి పాటుపడ్డారని, అందువల్లే పార్టీ ఆయన్ను రెండోసారి కూడా ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులుగా ఎన్నిక చేయడం జరిగిందని అన్నారు. ఏ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి అని కొనియాడారు. అడ్డూరి శ్రీరామ్ వెంట బీజేపీ నాయకులు పైలా సురేష్, ఉమాకాంత్, బెవర మురళీకృష్ణ ఉన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు చేపలమడుగు నాగమణి, ప్రీతి, ఉప్పర లక్ష్మి, సీమ గామయ్య, జె శిరీష, ఏ భవానీ, కట్టా సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకారపు విజయ్ కుమారి, నలభై ఏడవ డివిజను. ఈరోజు అడ్డూరి శ్రీరామ్ ఎన్టీఆర్ జిల్లా మరి ఇన్ఛార్జి అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎస్సీ మహిళ నేను, మరి దళిత మహిళని ఈ సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా పేదలకి చీరల పంపిణీ చేయటం జరిగింది ఈరోజు. మరి అడ్డూరి శ్రీరామ్ గారు ఈ జనతా పార్టీ మా పార్టీలో ఉండటం మా అదృష్టం అని మేము కోరుకుంటున్నాము. అట్లాగే పేదల పెన్నిటిగా, పేదల పాలిట పెన్నిటిగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా అడ్డూరి శ్రీరామ్ గారు, మా సుజనా చౌదరి గారు చెప్పిన మరుక్షణంలోనే హాజరయ్యి చేస్తున్నారు. కొండ ప్రదేశంలో లోగడ వరదలకి రోడ్లు అన్ని పాడైపోయినా కూడా మేము తెలియపరిస్తే అడ్డూరి శ్రీరామ్ గారు, మా సుజనా చౌదరి గారు మా నలభై ఏడో డివిజన్ కాశీపతి వీధి కొండ మీద ఉన్న ప్రదేశం మొత్తం మట్టితో నిండిపోయి ఉంటే శుభ్రాలు చేశారు. లోగడ అధికారం ఉంటే ఎవరిని పట్టించుకోలేదు, మహిళలను అసలు పట్టించుకోవాలా గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలందరూ ఇలా ఇదే కూటమి మళ్ళీ రావాలి, మాకు ఇదే ప్రభుత్వం మళ్ళీ కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. మరి మోడీ గారి ప్రభుత్వంలో మహిళలకి గతంలో మరి లాక్డౌన్ లో ప్రతి ఒక్క మహిళకి ఐదు వందల రూపాయల చొప్పున మూడు సార్లు ఇచ్చిన ఘనత ఇది మా జనత జన బీజేపీ భారతీయ జనతా జనతా పార్టీకే చెందింది. కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ ప్రజల్లో ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఒక ఎస్సీ మహిళగా నేను కోరుకుంటున్నా. నా వంతు నేను నలభై ఏడవ డివిజన్ లో ప్రజల్లోకి ముందుకు తీసుకే ఇప్పటి వరకు తీసుకెళ్ళా, ఇంకా మా బీజేపీ పార్టీని ముందుకు తీసుకెళ్తానని మీకు చెప్పుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ టిఎన్టీయూసీ మాజీ అధ్యక్షుడిని. ఈరోజు కూటమి ప్రభుత్వంలో మా అడ్డూరి శ్రీరామ్ గారు జిల్లా అధ్యక్షుడు అయ్యింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ పెట్టాం. అలాగే పేద మహిళలకి చీర పంపిణీ కార్యక్రమం చేయటం జరిగింది. ఇట్లా నలభై ఏడో డివిజన్.
నమస్కారం. ఈరోజు నలభై ఏడో డివిజన్లో ఎన్టీఆర్ జిల్లా డైనమిక్ లీడర్ అడ్డూరి శ్రీరామ్ గారు పుట్టినరోజు జన్మదిన వేడుకలు నలభై ఏడు డివిజన్లో విజయ్ కుమార్ గారు ఏర్పాటు చేసిన ఆకారపు విజయ్ కుమార్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు, అలాగే మహా కూటమిలో భాగంగా మన టీడీపీ సోదరులు టీడీపీ నాయకులు మల్లేశ్వరరావు గారు, అలాగే సురేష్ గారు, మల్లెపు సురేష్ గారు ఈ కార్యక్రమాన్ని చాలా గట్టిగా ఘనంగా చేయడం జరిగింది. ఏదైతే పేదలకి ఈ డివిజన్లో చీరల పంపిణీ చేయడం చాలా సంతోషదాయకం. భారతీయ జనతా పార్టీ మహాకూటమి ఇక్కడ చాలా చక్కగా అన్ని మా అడ్డూరి శ్రీరామ్ గారు తెలియపరిస్తే, అలాగే ఈ విషయాన్ని తీసుకెళ్లి వెంటనే మన ఎమ్మెల్యే చౌదరి గారు తీసుకెళ్లి వెంటనే తక్షణమే పనిచేయించడం. మరి విజయ్ కుమార్ గారు మాకు చాలా పనులు ఈ డివిజన్లో చెప్పారు. మేము దగ్గరుండి ఆమెకి వెంటనే ఫోన్ కాల్ అందిన వెంటనే మా శ్రీధర్ గారు చెప్పి, పత్తిపాటి శ్రీధర్ గారు చెప్పి ఆ పనులను చాలా వరకు పూర్తి చేయించాం. ఇక ముందు కూడా ఇంకేమైనా ఉంటే మేము చేపిస్తామని చెప్పుకున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.